అందాల అనసూయ ఓ టీవీ షోకు హాజరైంది. అనసూయకు ఇచ్చిన టాస్క్ ప్రకారం ఆమె అడిగిన ప్రశ్నలకు నిజాయితీగా సమాధానం చెప్పాలి, లేకుంటే పచ్చిమిరపకాయ తినాల్సి వస్తుంది అని యాంకర్ రవి శ్రీముఖి అంటారు. అనసూయ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసింది. రవి ప్రశ్నిస్తూ మీకు ఒకవేళ పెళ్లి కాకుంటే టాలీవుడ్లో ఏ హీరోతో డేటింగ్ చేసేవాళ్ళు అని ప్రశ్నించాడు. దానికి అనసూయ ఏమాత్రం ఆలోచించకుండా రామ్ చరణ్ అని సమాధానం చెప్పింది. రామ్ చరణ్తో అనసూయ రంగస్థలం చిత్రంలో నటించిన సంగతి తెలిసిందే. ఆమె నటించిన రంగమత్త పాత్రకు చాలా ప్రశంసలు దక్కాయి. అదేవిధంగా అనసూయ అడివిశేష్ గురించి కూడా కామెంట్ చేసింది. అడివిశేష్ షూటింగ్ లొకేషన్లో మిలిటరీ ఆఫీసర్ లాగా స్ట్రిక్ట్గా ఉంటాడు. అందువల్లే క్షణం కానీ అతని ఇతర చిత్రాలు కానీ మంచి విజయాన్ని సాధిస్తున్నాయని ప్రశంసించింది. ఇక ఇదే కార్యక్రమంలో తన భర్త శశాంక్ భరద్వాజ్ గురించి కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. తన భర్తలో ఉన్న ఒకే ఒక్క నెగిటివ్ క్వాలిటీ షార్ట్ టెంపర్ అని పేర్కొంది. మిగిలిన అన్ని విషయాల్లో తన భర్త మిస్టర్ పర్ఫెక్ట్ అంటూ ప్రశంసించింది. ఇక తన పేరు గురించి కూడా ఓ ఆసక్తికరమైన విషయాన్ని రివీల్ చేసింది. మొదట తన తల్లి తనకి పవిత్ర అని పేరు పెట్టాలని అనుకున్నారట. కాబట్టి పవిత్ర అనే పేరు కూడా తనకిష్టమని అనసూయ చెప్పుకొచ్చింది.